కోర్టు ఎలా పర్మిషన్ ఇస్తుంది? Who is the owner of the property? అందుకే కోర్టు కూడా తప్పు చేసిందా అన్న అనుమానం వస్తుంది నాకు. Already there is a rumour floating at Tirupati. ఈ జడ్జి గారికి పైనుంచి ఎవరో జడ్జి ఇంకొక జడ్జి చెప్పారట. నేను అందుకు ఆ జడ్జి ఎవరైనా అట్లా అదంతా పెడుతుంటారు మనం, అందుకలా ఎవ్రీబడి is a human. ఈ జడ్జి గారికి పైనున్న జడ్జి ఎవరో చెప్పారట పైనుంచి.
ఆ పై జడ్జి ఎవరు అన్నది మాత్రం వర్లారామయ్య చెప్పడానికి సాహసించలేదు. పైగా ఆ పై జడ్జి అన్న పేరు వచ్చినప్పుడు మాత్రం అందరూ మానవ మాత్రమే, మానవులమే, తప్పులు చేస్తూ ఉంటామని మళ్ళా ఆ పెద్ద జడ్జిని కవర్ చేసేలాగా కూడా ఒక మాట మాట్లాడుతూ వచ్చారు. ఇప్పుడు చాలా మంది అనుమానం ఏంటి, ఆ పెద్ద జడ్జి ఎవరు?
ఆ సార్ ఎవరో చెప్పండి అయ్యా.
సుప్రీంకోర్టు పెద్ద జడ్జి అని వీళ్ళు తెలుగుదేశం పార్టీ వాళ్ళు అంటున్నారని చెప్పారు కదా, ఆ జడ్జి పేరు బయటకు వస్తే ఇక తెలుగుదేశం పార్టీ తలెత్తుకోలేదు.
కానీ ఆ సార్ పేరు చెప్పండి అయ్యా.
ఏంటే?
ఆ సార్ పేరు,
ఇంత ఇంత క్లోజ్గా తెలుగుదేశం పార్టీకి ఇంత దగ్గరగా ఉండే ఆయనే సలహా ఇచ్చారు అంటే ఇంక వైసీపీ వాళ్ళు ఏం చేస్తారు, దీనికి కదా తెలుగుదేశం పార్టీ సమాధానం చెప్పాల్సింది అని ప్రజల నుంచి ప్రశ్నలు ఎదురవుతాయి. కాబట్టి ఇక ఈ అంశాన్ని ఇంతటితో ఆపాలని దాదాపు ఒక నిర్ణయానికి వచ్చారు.
ఆ సార్ పేరు చూప్ చూప్.
ఆ పై జడ్జినే, ఆ పెద్ద జడ్జినే ఈ అంశం మీద సలహాలు అడిగితే ఈ దొంగతనం కేసు పెడితే ఇతని మీద, రవికుమార్ అనే వ్యక్తి మీద ఈ కేసు ఎప్పుడు తేలుతుందో ఏం తేలుతుందో అసలు ఏమీ రాదు, రికవరీ ఉండదు. కానీ అతను పద్నాలుగు కోట్ల రూపాయలు ఏది రిజిస్ట్రేషన్ వాల్యూ, మార్కెట్ ధర అయితే వంద కోట్లు అంటున్నారు, ఇన్ని కోట్ల రూపాయల ఆస్తులు అతను రాసిస్తానంటున్నారు కదా, మనం ఈ డీల్ని ఓకే చేస్తే శ్రీవారికి ఆలయానికి చాలా మంచి చేసిన వాళ్ళు అవుతాం, ప్రయోజనాలు చేకూర్చిన వాళ్ళు అవుతాం అంటూ ఆయన కూడా స్వయంగా గైడ్ లైన్స్ ఇవ్వడంతో, గైడ్ చేయడంతో
ఒక్కసారి ఆ సార్ పేరు చెప్పండి అయ్యా.
అలా చెప్పడం మా ప్రొఫెషన్కి విరుద్ధం.
తెలుగుదేశం పార్టీ నాయకులు ఇంత పబ్లిక్ గా వచ్చి ఈ న్యాయమూర్తికి ఆ న్యాయమూర్తి ఒత్తిడి చేస్తే ఇదంతా చేశారంట అని వర్లారామయ్య గారు లాంటి వాళ్ళే స్వయంగా మీడియా ముందు చెప్పినప్పుడు సిట్ అధికారులు మరి ఆ జడ్జి ఎవరు ఆరా తీయాలి కదా.
సార్ పేరు చెప్పరా?
నిజంగానే ఆ జడ్జే మొత్తం డైరెక్షన్ ఇచ్చి గైడ్ చేసి ఈ వ్యవహారంలో పరకామణి కేసులో ఇలా రాజీ కుదిర్చి ఉంటే ఫస్ట్ ఆయన్ని కదా విచారించాల్సింది.
ఇంకా లాక్కండి, తెగుద్ది.
నాకు అదే అనిపిస్తుంది.